ప్రేమ పేరుతో మోసం, పెళ్లి పేరుతో మతం మార్పిడి, ఒకే పురుషుడు అనేక మందిని వివాహం చేసుకోవడం, ఈ సామాజిక రుగ్మతలకు చెక్ పెట్టడానికి అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఒక సింహంలా గర్జించారు. మన ఆడబిడ్డల భవిష్యత్తును, మన సంస్కృతిని కాపాడటానికి ఒక కఠినమైన చట్టాన్ని తీసుకురాబోతున్నట్లు ఆయన చేసిన ప్రకటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. రాబోయే అసెంబ్లీ సమావేశంలో అస్సాం ప్రభుత్వం లవ్ జిహాద్ మరియు బహుభార్యత్వానికి వ్యతిరేకంగా ఒక ఉక్కుపాదం లాంటి చట్టాన్ని తీసుకురాబోతోంది. ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశాలు రెండు. ఒకటి, బహుభార్యత్వానికి స్వస్తి. ఇకపై అస్సాంలో ఏ పురుషుడైనా సరే ఒకటి కంటే ఎక్కువ పెళ్లిళ్లు చేసుకోవడాన్ని పూర్తిగా నిషేధిస్తారు. ఇది మహిళల హక్కులను కాపాడటానికి, వారి జీవితాలకు భద్రత కల్పించడానికి మరియు సమాజంలో స్త్రీల గౌరవాన్ని నిలబెట్టడానికి అత్యంత అవసరమైన చర్య. రెండు, లవ్ జిహాద్ ఆటలు బంద్. ప్రేమ పేరుతో హిందూ అమ్మాయిలను మోసం చేసి, వారిని బలవంతంగా మతం మార్పించి, వారి జీవితాలను నాశనం చేసే లవ్ జిహాద్ కుట్రలను అరికట్టడానికి ఈ చట్టంలో కఠినమైన నిబంధనలు ఉంటాయి. ఇది మన సంస్కృతిని, మన సమాజపు సమగ్రతను కాపాడటానికి తీసుకుంటున్న నిర్ణయం. ఈ చట్టం ద్వారా మహిళలను మోసం చేసేవారికి కఠిన శిక్షలు తప్పవని ప్రభుత్వం హెచ్చరిస్తోంది. హిమంత బిశ్వశర్మ లాంటి ధైర్యమైన నాయకులున్నప్పుడు ధర్మానికి ఎలాంటి హాని జరగదు అనిపిస్తోంది కదా? ఆయన తీసుకుంటున్న ఈ నిర్ణయాలు కేవలం అస్సాంలోనే కాదు, దేశవ్యాప్తంగా ఒక కొత్త మార్పుకు నాంది పలుకుతున్నాయి. ఈ లవ్ జిహాద్ మరియు బహుభార్యత్వంపై అస్సాం ప్రభుత్వం తీసుకుంటున్న ఈ కఠిన నిర్ణయాన్ని మీరు సమర్థిస్తున్నారా? ఇలాంటి చట్టం మన తెలుగు రాష్ట్రాలకి, మన దేశానికి కూడా అవసరమని మీరు భావిస్తున్నారా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ ధైర్యమైన నిర్ణయం గురించి అందరికీ తెలిసేలా ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.